గార కుమ్మరిపేట ప్రాథమికోన్నత పాఠశాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నట్లు శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. సోమవారం ఉదయం గార కుమ్మరిపేట ప్రాథమిక పాఠశాలను శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల పరిసరాలు పరిశీలించారు. పాఠశాల అభివృద్ధి కొరకు తక్షణం చేయవలసిన పనులను పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో చర్చించారు. పాఠశాలకు ప్రధానంగా త్రాగునీటి సదుపాయం కల్పించుట కొరకు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సహకారంతో ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని, విద్యార్థుల రక్షణ కొరకు ప్రహరీ గోడను నిర్మించవలసి అవసరం ఉందని, మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. తక్షణం ప్రధాన సమస్యల పరిష్కారం కొరకు చర్యలు తీసుకునేందుకు సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడారు. మరింత తొందరగా పనులను చేపట్టేందుకు సామాజిక బాధ్యత కింద కూడా చేపట్టేందుకు కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, గార ఎస్ఐ తదితరులు పాల్గొన్నారు.